అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ నుంచి. ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 11, 2025. ఈరోజు గురువారం. ఈ గురువారం మార్కెట్ యార్డ్కి అయితే బయట నుంచి 10,627 బస్తాలు అయితే మార్కెట్ యార్డ్కి రావడం జరిగిందండి. బయట ఇతర ప్రాంతాలు, ఇతర ఏసీల నుండి దాదాపు 80 నుంచి 90 వేలు దాకా మిర్చి బస్తాలు గుంటూరు చుట్టుపక్కల ఏసీల నుండి, కోల్డ్ స్టోరేజీల నుండి అమ్మకాలకైతే రైతు సోదరులు శాంపిల్స్ అయితే అమ్మకాలకి పెట్టారు. మీరు చూడొచ్చు, సరుకులు అయితే మార్కెట్లో బాగానే పెట్టారు. ఈరోజు కాసేపట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది మీరు 8 గంటల 30 నిమిషాల వీడియోలో.